జగనన్న మన జననేత, పేదల నేత జగనన్న. ఇక జన కరి జనారే, జనకు జన జనారే. అయిపోయింది మీ పని. బూటకపు మాటలు చెప్పేవాడు కాదు జగనన్న, బూటకపు మాటలు చెప్పేవాడు కాదు. డ్వాక్రా మహిళలకు వాగ్దానం చేశాడు, మీ రుణాలు నేను రద్దు చేస్తాను 4 విడతల్లో అన్నాడు. నాలుగో విడత నా అదృష్టం, నా చేతుల మీదుగా నాలుగో విడత 4 మండలాల్లో 26,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో
ఎంపీ గారు కనిపించట్లా, ఎంపీ గారు కనిపించట్లేదు.
రూపాయలు మన డ్వాక్రా చెల్లెమ్మలకు రుణమాఫీ చేసింది జగనన్న. గుర్తుంచుకోండి. ఐదో అంతకుముందు జరిగింది, రైతు రుణమాఫీ చేస్తానన్నారు, విడతల వారీగా చేస్తానన్నారు. చేశారా అని అడుగుతున్నా నేను, చేశారా అని అడుగుతున్నాను. డ్వాక్రా రుణమాఫీ అన్నారు, చేశారా అని అడుగుతున్నాను. చేయలేదు. చేశారా? 10,000 పసుపు కుంకుమ అన్నారు. ఒకరోజు ఎన్నికల్లో 2 గంటలకి టెలికాన్ఫరెన్స్ పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు నేను ఇన్ఛార్జిగా ఉన్నాను, పనిచేస్తాను.